అప్పుడు కాకన్న తల్లి కన్న చూసినాదా, నీకంటే ఎక్కువ నాదా నాకెవరున్నా నాదా, నాకంటే ఎక్కువ నాదా నీకెవరున్నాదా ప్రాణేశ్వర. అందుకే అన్నారు నాదో ఎడ్డోడు మొగడాని నాదా, ఎక్కిలియ రాదు నాదా, గుడ్డోడు మొగడాను నాదా, గుని పోట్లు పొడగాను నాదా ప్రాణేశ్వర. నాదా మొయిలు పూలు రెండే మోసాలు వేరైన నాదా, మొగొళ్ళ పరమము మొగొళ్ళ కిరకనాడు నాదా, హల్లి పూలు మూడే హద్దాలు వేరే నాదా, హాడుల పరము హాడుల కిరకంట నాదా ప్రాణేశ్వర. నాదా నా భర్త కంటే ఎక్కువ నాకేమున్నది, నాకంటే ఎక్కువ నా భర్తకేమున్నది అని చెప్పి కాకన్న తల్లి అనకనేమి.
దానికి మోరి కనబడతలేదా?
అందుకే అన్నారు అమ్మలాలా, ఇప్పటికైనా అప్పటికైనా అన్నల రాజ్యము హరి రాజ్యము చేసుకున్న భర్త రాజ్యమే సమరాజ్యం రామలారా.
ఏం కనబడతలేదా? ఆ ఏనుగు ముఖం దానికి ఏమని మోరారా మోరి కాడ కూర్చుంది అక్క. అదే గిట్ల మన కాయదాంట్లో పెట్ట
అచ్చ మల్లె పూలు పట్టుకొని, నిచ్చ మల్లె పూలు పట్టుకొని, బొడ్డు మల్లె పూలు పట్టుకొని కనుకనేమి భర్తకెరుకెట్ల పోత ఉన్నది. ఓ రామ రామ గల్లు గల్లు అని బాల రామ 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 గజ్జల్ల నాదమోలే దేవ ఏమన బావా.
దున్నపోతు పుట్ట
ఏ గల్లు గల్లు అని బాల రామ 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 గజ్జల్ల నాదమోలే దేవ ఏమన బావా.
గల్లు గల్లాడి వాళ్ళ
ఆ గజ్జల్ల దరువాద రామ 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 గణమూలదాడేనా దేవ ఏమన బావా.
గల్లు గల్లాడి వాళ్ళ
మొగల్ల దరువాద రామ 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 ముందుకెళ్ళ
గల్లు గల్లాడి వాళ్ళ
నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నీకంటే ఎక్కువనే ఓ నాదా,
నీకంటే ఎక్కువనే ఓ నాదా,
నాకు ఎవరున్నారయ్యా ఓ నాదా,
నాకు ఎవరున్నారయ్యా ఓ నాదా,
నాకంటే ఎక్కువనే ఓ నాదా,
నాకంటే ఎక్కువనే ఓ నాదా,
నీకు ఎవరున్నారయ్యా ఓ నాదా,
నీకు ఎవరున్నారయ్యా ఓ నాదా,
తిరగండి మోకమయ్యా ఓ నాదా,
తిరగండి మగవయ్యా ఓ నాదా,
చిన్న కూడా పోయినాది ఓ నాదా,
చిన్న గొడవైనాదే ఓ నాదా,
తెచ్చిన మంగళార్తి ఓ దేవుడా,
తెచ్చిన మంగళ దేవో దేవుడా,
ఆ కుడుకున్న హారతీరా నారాయణ,
కుడుకున్నార తీరా నారాయణ,
ఆ ఎడమాకు దింపబట్టే ఓ దేవుడా,
ఎడమకు దింపబట్టే ఓ దేవుడా,
ఆ ఎడమకున్న హారతీరా నారాయణ,
ఎడమకున్నార తీరా నారాయణ,
ఆ కుడికి దింపబట్టే ఓ దేవుడా.
కుడికి దింపబట్టే ఓ దేవుడా.
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
కుడి పదము తీసి ఓ నాదా,
కుడి పాదము దేవో నాదా,
తొడ మీద పెట్టరాదే ఓ నాదా,
తొడ మీద పెట్టరాదే ఓ నాదా,
ఆ కుడి పదము కడిగే కన్న తల్లి
కుడి పాదము కడిగే కన్న తల్లే,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
ఎడమ పదము తీసి ఓ నాదా,
ఎడమ పాదము తీసే ఓ నాదా,
ఎడమ పదము కడిగే కన్న తల్లి.
ఎడమ పాదము కడిగే కన్న తల్లే.
వెనకటి కాలాన పెళ్ళాలు మొగళ్ళ కాళ్ళకి ఇట్లా కడిగిరాట.
మరి ఇప్పటోళ్ళయ్యా
ఆ
ఇప్పుడు అడుగుతున్నారా ఇట్లా?
ట్వంటీ కడతలేరా?
మీరు కమ్మగా చేస్తే కుంకుమ
ఇప్పటి నీ twenty twenty four ladies
ఏ
మొగని తలపండు వాళ్ళు కానీ, పాసు పళ్ళ తలపండు వాళ్ళు కానీ, తాగుబో తలపండు వాళ్ళు కానీ,
ఆ
పొద్దాక వాడికి పని ఎక్కువ. ఈ కోటర్ మీద కోటర్ కోటర్ గిట్ల ఎక్కువైంది అనుకో, వాడి ఇంటికి వచ్చినాక పెళ్ళమ్మ అన్నమేమంటాడు, కింద కలిపే తెలియదు, మీద కలిపే తెలియదు.
ఏ
వాడు మంచం వేయమంటాడు, వాడి కింద వండే తెలియదు, మీద వండే తెలియదు.
ఏ
పొద్దున లేచి చూస్తే ఏర్పాటు, మంచం కింద వండడా మంచం మీద వండడా.
ఆ
పెళ్ళమా
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
గడవంటి ఆడదాన్ని నేను కాదు.
గడవండి ఆడదాన్ని నేను కాదు.
జలం ఎక్కిన మెచ్చిన రామ రామ
మెచ్చిన మెచ్చిన రామ రామ,
మెచ్చిన మెచ్చిన రామ రామ,
మెచ్చిన మెచ్చిన రామ రామ,
నిన్ను మెచ్చిన రామ రామ,
నిన్ను మెచ్చిన రామ రామ,
నిన్ను మెచ్చిన రామ రామ,
పొద్దు మెచ్చిన రామ రామ,
జ్ఞానము నచ్చిన రామ రామ.
జ్ఞానం మెచ్చిన రామ రామ, అయ్యోని బామరా, దయగల్ల బామరా, ప్రేమల్ల బామరా, ప్రేమల్ల బామరా, చిలకల్ల ముఖము, చిన్న వదిలి ఉన్నావు, హంసల ముఖము ఆలోచించుకున్నావు, చీరలు లేకనా చిన్నవై ఉన్నావా, రైకలు లేకనా రంగ ఉన్నావా, దొంగలు లేకనా సొమ్మసిల్లు ఉన్నావా, ఓడి లేకనా కలపలు ఉన్నావా,
అయ్యోని బామరా, దయగల్ల బామరా, కెమెరాల బామరా, కెమెరాల బామరా, చిల్లిగల్ల మోకము చిన్న ముచ్చుకున్నావు, అంతల్ల మోకము ఆలిపుచ్చుకున్నావు, చీరలు లేకనా చిన్నవై ఉన్నవా, రైకెలు లేకనా రంజు కొద్ది ఉన్నవా, కొమ్ములు లేకనా సొమ్మసిల్లు ఉన్నవా, ఓడిసేలు లేకనా బాగా తల్లి
అన్నున్నాయి.
ఏమి కావాలమ్మో బామా,
నీకేమి కావాలి రామ రామ,
నీకేమి కావాలి రామ రామ,
నీకేమి కావాలి రామ రామ,
నాతోని చెప్పరాదు రామ రామ.
నాతోని చెప్పరాదే రామ రామ.
బామా సుశీలదేవి
ఏ ఏ
ఇయ్యల్ల ఎత్తుకెత్తు కలిసింది, చెట్టుకు చెట్టు కలిసింది.
ఏ
జరగి కవర్ చేసుకో, నువ్వు ఏదో చూసి పాడవుతున్నాయి ఆయన అప్పటి నుంచి. కొండ ఎత్తాడు, కొండ ఎత్తాడు ఆయన, కొండ వేసిన అనుకో తట్టించుకొని పోతాడు
నాదా ఏమంటావు?
బాబా వచ్చి రాకడితోని పచ్చి పాదాలతోటి పాదాలు కడుక్కున్నావు.
ఆ ఆ
ఇంతమంది సభికులందరూ చూడంగా సంతోషం అనిపించే, సంబూరం అనిపించే.
అరే ఆహా
కానీ నీ ముఖం చూసబోతే ఎందుకో చిన్నవై కనబడుతున్నది. ఏ ఇంటి లోపల ఏ ఆడపిల్ల గాని గుణవంతురాలు కావాలి, జ్ఞానవంతురాలు కావాలి. పుట్టెడు నా బాధలు ఎత్తు మీద పెట్టుకొని ఇంట్లోకి బయటకు వెళ్తాడు మగవాడు. భర్త వచ్చే వరకల్లా భార్య నవ్వుకుంటూ తువ్వుకుంటూ పోయి చెమ్ముతోటి నీళ్లు పట్టుకొని పోయి రావయ్య నాదా రావయ్య నాదా అని చేతులకు నీళ్ళు అన్నాట. కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావయ్యా అని రావయ్య నాదా అని భర్తకు నీళ్ళు ఇచ్చినట్టు ఉంటే నెత్తి మీద ఉన్న పుట్టెడు బాధలు పోతాయి మగవానికి. అప్పు తెచ్చిన కాడ మిత్తెక్కువాయో, పెట్టిన పంట భూమిలో పోయో, వర్షాలు పడకనో పంట వండకనో పుట్టెడు బాధలు నెత్తి మీద పెట్టుకొని వస్తాడు మగవాడు. రావయ్య నాదా ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఏడాదికి చేరుకుందామని మగవానికి బుద్ధులు చెప్పాలి, జ్ఞానాలు చెప్పాలి. ఆడిది ఆడి దానితో సంసారం వెళుతుంది కానీ ఆడి దానితో సంసారము ఆడిది అనుకుంటే సంసారం కూలగొట్టమంటే కూలగొడుతుంది. సంసారం నిలబెట్టేది ఆడది, సంసారాన్ని కూలగొట్టేది ఆడది. ఆడది తలుసుకుంటే అర నిమిషం లోపల ఐదు బయలు ఎత్తది, బయలు బట్ట బేగులు ఎత్తది, కిందకుండ కింద పెడుతుంది, మీదకుండ మీదికి పెట్టి నడుముకుండ చప్పరిస్తుంది. కానీ బామా ఏ ఇంటి లోపల ఇటువంటి ఆడపిల్లలు ఉండరు. ఇట్లా చెంబుతోడు నీళ్ళు తీసుకొని వచ్చి రావయ్యా నాదా కాళ్ళు కడుక్కోవయ్యా అని చేతుకు నీళ్ళు ఇచ్చినట్టు ఉంటే పుట్టెడు బాధలు పోతాయి మగోనికి. ఇక కొంతమంది నా సంతులు ఉంటారవ్వా నీ అసంటోళ్ళు. అది పుట్టుడే చింత కార్తీలో పుడుతుంది,
అబ్బా గదే కార్తీ దొరికిందా?
దాని అమ్మగారి ఇంటికి దానికి సారే ఉండదు.
ఇంకో నెల అయినాక
అయ్యే
ఆ
సుశీలదేవి ఏ ఇంటి లోపల నవ్వుకుంటా తూకుంటా ఏ ఆడవిల్ల ఉంటుందో ఆ ఇంటి లోపల లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏ ఇంట్లో ఆ మాట ముఖం పెట్టుకున్న ఆడవిల్లు ఉంటుందో ఆ ఇంట్లో జక్షదేవే కూర్చుంటది. ఓ పెద్దలారా,
ఏమంటే
జక్షదేవి అంటే ఇనుప గజ్జల తల్లి.
ఆ
ఇక ఒక ఆడవిల్ల ఉంటదమ్మా, తన అమ్మగారింటి కాడ దానికి సాయం ఉండదు. బయటకైనా మొగోడు రాగంగా రావంగా చూస్తుంది, ఆకిట్లా అడుగు పెట్టంగా చూస్తుంది. మరి మానవ ఎవరగా
ఆ
ఆకిట్లా అడుగు పెట్టంగానే చూస్తుంది. ఇంటి లోపల గయ్యాడి పెండ్లము నెత్తి మీద ఇంత కూర పెట్టుకుంటది, గద్ద కూర నా మొగడు అట్టున్నాడు, ఇలా నన్ను ఈ కూర అన్నమంటాడు ఆ కూర అన్నమంటాడు అని గిన్నె మీద గిలాస, గిలాస మీద భగవనే, భగవన మీద చెంబు.
ఏం చేస్తుంది?
ఇంటికాడ సంటి పొర కూడా ఉంటే సంటి పొరను కూడా ఎత్తేస్తుంది.
ఏ బాగోదు మీద
దబిల్లి దిబిల్లి దబిల్లి దిబిల్లి అని ఎత్తేసే వరకల్లా ఆ గిట్ల అడిగి పెట్టిన మగోడేమనుకుంటాడు, నా రాతల మన్నువాడా బయటకేతనేమో అప్పుల బాధ పాడాయే, ఇంటికి అత్తనేమో పెళ్ళంతో బాధాయే, ముందురా ఉరి పెట్టుకొని సత్తునా
గట్టెందుకయ్యా
కావాలి.
అంటాడు మొగోడు. లింగంపేటకు పోనే పోతాడు, ఫర్టిలైజర్ షాప్ కాడికి పోతాడు. ఫర్టిలైజర్ షాప్ కాడికి పోయి గడ్డి మందు డబ్బా తీసుకుంటాడు.
ఎందుకు పచ్చిక?
పత్తి కాదురా గడ్డి, గడ్డి మందు డబ్బా తీసుకుంటాడు.
ఆహా
గడ్డి మందు డబ్బా తీసుకొని తవ్వు పట్టుకొని పోగా వైన్స్ కనబడుతుంది. అప్పుడుగా మొగోడు అనుకుంటాడు, ఈ గడ్డి మందు తాగింది అనుకో నా పాన పీకని పీకుతుంది, నా పాసల పాన పానమే పీకుతుంది.
పీకుతుంది. ఆ
ఓ పుల్లు బాటలు తాగినాక ఈ గడ్డి మందు తాగుతా అంటాడు. వైన్స్లో పోతాడు, పుల్లు బాటలు తీసుకుంటాడు. పుల్లు బాటలు పక్కకు పెట్టుకుంటాడు, గడ్డి మందు పక్కకు పెట్టుకుంటాడు. నేను దీన్ని తాగుతున్నా దీన్ని తాగుతున్నా అంటాడు. దీన్ని తాగుతున్నా పానం పీకుతుంది, దీన్ని తాగినాక దీన్ని తాగుతా అంటాడు.
పీకుతుంది లొల్లి లేకుండా.
పుల్లు బాటలు పోతుంది, పుల్లు బాటలు పోయి పుల్లు బాటలు పోయి నాలుగు పుల్లు బాటలు మింగుతాడు. కానీ పురుగుల మందు డబ్బా ముట్టాడు వీడు.
ఆడోళ్ళు మరి
ఇక మీ ఆడిన సంతులు ఉన్నారు, ఆడళ్ళు సత్తా సత్తా అన్నమాట ఆడళ్ళ నోట్లకు రానే రావదు అవతడు.
అవు బరబరే.
ఒకవేళ ఇట్లా ఆడళ్ళు సత్తా అని అన్నారు అనుకో, పో నువ్వు లింగంపేట ఒక వచ్చే వరకు శరీరం చూస్తావు అంటది ఆడిది. పురుగుల మందు డబ్బా పట్టింది పడుతుంది, మింగన మింగుతుంది అన్నాడు మాత్రం దాని పానమే ఇస్తుంది. ఆడోళ్ళదేమో జారుడు గుండె, మా మొగోళ్ళదేమో కట్టుడు గుండె.
ఆ
గట్టెట్లనయ్యా?
మా దర్శయి.
గట్టెట్లా అంటావు?
ఆ ఆ
అగో ఏ మొగోడు గాని పానం పానం సోపతైనా గాని పదారు ముచ్చడి చెప్తే కొంపల కొంపలు అంటకపోతే గాని కట్ట నాగబట్టదు మొగోడి గుండె.
ఆడోళ్ళు మరి
కానీ ఆడోళ్ళ గుణం గుండె గట్ల కాదు. మొగడు పొద్దాక ఊరు మీద తిరిగి తిరిగి వచ్చి పొద్దుకి ఇంటికి వచ్చి పెళ్ళం దొరక ముచ్చడి చెప్తాడు ఆట. పెళ్ళమా పెళ్ళమా ఫలాని భవానీపేట్ల హనుమల్ల కాడ వాడకడుకు గిట్ల గిట్ల అయిందంటే బామ్మ ఓలకి చెప్పకు ఓలకి చెప్పకు అని మొగోడు పెళ్ళని చెప్తూనే ఉంటాడు. ఓలకి చెప్పకు ఓలకి చెప్పకు అన్నగాని కానీ పెళ్ళానికి పానవాగ. పక్కింటి దాన్ని అర్ధరాత్రి పన్నెండింటికి పోయి పక్కింటి లచ్చకలు లేపి చెప్పదాకా దానికి నిద్ర పట్టదు. అయ్యో ఓ లచ్చక్క, ఓ లచ్చక్క లేవు నీ నిద్రల మనవాడా, నీ నిద్రల మనవాడ లేవు, ఫలానా హనుమల్ల కాడ వాడకట్టుకు గిట్ల గిట్ల నువ్వు నువ్వు మళ్ళీ వద్దని చెప్పకు, నీ చెప్తే నీ తమ్ముతో అంటాడు.
దానికి అప్పుడే మక్కుర్తనం ఎక్కుతుంది.
దాని తమ్ముడు నా పీక్తే వీకని అని మీ ఆడళ్ళ కూడా మీ గుణంలో మనవాడు ఏ గుణం పడేది పీట గుణం పెళ్ళమా.
నాదానా ప్రాణనాదా ఓ నాదా, గడవంటి ఆడదాన్ని నేను కాదు, ఆహా నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
ఒక ముచ్చడున్నదయ్యా ఓ నాదా.
ఒక ముచ్చటున్నదయ్యా ఓ నాదా.
ఒక్కటి పిచ్చిదానా దేవి సుశీల, ఎంత మాట మాట్లాడి బామా, అన్ని మంచిగా ఉన్నాయి కానీ నాది ఒక్కటే ముచ్చట అంటున్నా.
ఒక్కటే కావాలయ్యా. అనగానే అయిపో, ఒక్కటే కావాలి నాకు.
ఒక నాలుగు కోరుకో,
నాకు ఒక్కటే కావాలి,
ఒక పది కోరుకోయే,
నాకు ఒక్కటే కావాలేనయ్యా.
దానికి మాట అయితే ఒకటే, బాటిల్ అయితే నాలుగు.
ఒక ఐదు కోరుకోయే.
అట్లే ఒక్కటే కావాలయ్యా.
రాజ్యానికి రాజు నేనున్నా, రాజ్యానికి రాని నువ్వున్నావమ్మా.
ఏ
మనకు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు ఢిల్లీ దాకా భూములు కాగితా కన్నాలు మనకున్నాయి.
ఆ
వెండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, భవంతులు తక్కువ లేవు.
ఆ
ఒక పది కోరుకోయే.
లేదయ్యా, మనిషి అది తాగునమా తర్వాత ఒక్కటే కావాలయ్యా అంటే నాకు ఒక్కటే కావాలి,
నీ ఒక్కట్ల మన్నువాడ అదెంత దొడ్డుదో అదెంత పొడువుదో.
ఏ
ఒక్కటేనా బామా?
ఒక్కటే కావాలి.
అడుగుతామంటే నువ్వు ఇట్లా అడిగినావు అనుకో, ఈ భవానీపేట సగం అమ్మి నీకు నీ పేరు మీద పట్ట చేస్తానే నా ముద్దుల పెళ్ళమా.
నీ అయ్యేదా నీ అవ్వదా నీ తాత నీ ముత్తాతదా భవానీపేట.
రేపు పట్ట చేసుకుని వాడుకో.
రేపు మబ్బుల మూడు నాలుగు గంటల నీ నాలుగు పనులు
ఆగు, నా నా అయ్యదా నా అవ్వదా నా ముత్తాత.
మరి
రేపు మబ్బుల నాలుగు గంటల దాకా ఈ నాలుగు బల్లల మనం మందము మనదే.
ఆ తర్వాత
వెనుకకు ఐదు బండలు, అవి ఆ స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ మనయే.
ఐదు స్కూల్ అయితే బరాబర్.
ఇక నువ్వు దున్నుకుంటావా, మక్కేసుకుంటావా, దీంట్లో నువ్వు బెడ్రూమ్ కట్టుకుంటావా, లాట్రిన్ కట్టుకుంటావా, నీ ఇష్టం.
ఏ ఈ పళ్ళలు పెట్టేనా?
ఈ బల్లల పెట్టి బల్లలు ఇవితే బద్దలు భాషంగా అంతే.
పళ్ళలు దిగితే కాలు బండి ఎక్కుడే.
అంతేనా?
పెళ్ళమా ఏది కోరుకుంటావో కోరుకో, అవసరం అయితే మా కొండి రమేష్ అన్న భూమి మొత్తం నీ పేరు.